హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రైతులందరి ఖాతాలలో కూడా రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా తీసుకొచ్చారు. రైతుల ఖాతాల్లో రుణమాఫీకి సంబంధించి తొంభై వేల రూపాయల వరకు జమ చేస్తామని అయితే తెలిపారు. అదేవిధంగా ఈ రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, ఈ తేదీ నుండి నేరుగా రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే స్పష్టం చేశారు. ఏ ఏ రైతుల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, మొదటగా ఏ ఏ జిల్లాల వారికి రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో రుణమాఫీ పథకం కూడా ఒకటి. ఈ రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ జమ అవ్వాలంటే, అదేవిధంగా అర్హత పొందాలంటే ఖచ్చితంగా అయితే పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్ అనేది కూడా పొంది ఉండాలి. గోల్డ్ లోను అదేవిధంగా పట్టాదారు పాస్బుక్ లోన్కి సంబంధించి సకాలంలో రెన్యువల్ అనేది కూడా చేస్తూ ఉండాలి. అంటే తిరిగి వడ్డీ అనేది కూడా చెల్లిస్తూ ఉండాలి. ఇలా ఎవరైతే రైతులు తిరిగి వడ్డీ అనేది కూడా చెల్లిస్తూ సకాలంలో డబ్బులు అనేది కూడా కడుతున్నారో ఆ రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అయితే యాభై వేల రూపాయల నుంచి తొంభై వేల రూపాయల వరకు అయితే డబ్బులు జమ చేస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. డేట్ అనేది కూడా ఖరారు చేయలేదు, కానీ త్వరలోనే తేదీ అనేది ఫిక్స్ చేసి రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇదే అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.